నమస్తే, welcome to Poratagalam TV. నేటి వార్తా విశేషాలు.
జై భీమ్. మాదిగ రక్తబంధువులారా, యావత్ తెలంగాణ మాదిగ సమాజానికి మట్టె గురుమూర్తి మాదిగ జేఏసీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మాదిగలకు వారి జనాభా నిష్పత్తి ప్రకారం 10% రిజర్వేషన్ వర్గీకరణ ద్వారా కల్పించడానికి ప్రకటన చేసినందుకు, అసెంబ్లీలో పెట్టి బిల్లు చేసి ఆమోదింపజేస్తానని చెప్పి హామీ ఇచ్చినందుకు ప్రత్యేకంగా శుభాభివందనాలు తెలియపరుచుకుంటున్నాను. అదేవిధంగా మాదిగలు 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో అనేక రకాలుగా ఆటుపోట్లతోటి అనేక ఉద్యమాలు చేసి ఆ పరంపరలో ఎన్నో చీలికలు పీలికలకు పోయినా 22 మాదిగ సంఘాలు కలిసి మాదిగ జేఏసీగా డాక్టర్ పిడమర్తి రవి గారి నాయకత్వంలో మాదిగ జేఏసీగా అవతరించి ఈ 10 సంవత్సరాలు 12 సంవత్సరాల ఉద్యమాన్ని నిరంతరం కొనసాగించుకుంటూ అనేక ఉద్యమాలు, పోరాటాలు, ధర్నాలు, రాస్తారోకోలు, మీటింగులు పెడుతూ ప్రజల్ని చైతన్యవంతం చేస్తూ మాదిగలు తెలంగాణ ప్రాంతంలో 12% ఉన్నారు కాబట్టి మాకు 12% రిజర్వేషన్ కావాలని మరి సుదీర్ఘ పోరాటం చేస్తున్న క్రమంలో రాష్ట్ర ప్రభుత్వానికి అనేక సార్లు వినతిపత్రం ఇవ్వడం జరిగింది. దానికి స్పందించి సుప్రీంకోర్టు తీర్పు తర్వాత ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు నేను మాదిగలకు వర్గీకరణ చేసి పెడతానని చెప్పి అసెంబ్లీ సాక్షిగా ప్రకటించడం జరిగింది. దాంట్లో భాగంగా ఏకసభ్య కమిషన్ వేయడం జరిగింది. మరి ఆ ఏకసభ్య కమిషన్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా మరి మాదిగ జేఏసీ తరఫున డాక్టర్ పిడమర్తి రవి గారి నాయకత్వంలో మరి మొత్తం అన్ని జిల్లాలో మాదిగ జనాభా నిష్పత్తి ప్రకారం 12% రిజర్వేషన్ కావాలని చెప్పి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్ ఆమోద ముద్ర వేసి క్యాబినెట్ తీర్మానం ప్రకారం మాదిగలకు 10% రిజర్వేషన్ ఇస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. కాబట్టి మరి యావత్ మాదిగ సమాజం విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాలలో మరి అన్ని రంగాలలో మాదిగలకు వారి జనాభా నిష్పత్తి ప్రకారం 10% రిజర్వేషన్ని ఈ ప్రభుత్వం ప్రకటించినందుకు వారికి కృతజ్ఞత తెలుపుకుంటూ మరి ఈ మాదిగ సమాజం యావత్తు కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వం వైపు ప్రయాణం చేయాలని చెప్పి నేను ఆశిస్తా ఉన్నా. ఎందుకంటే గత 30 సంవత్సరాల నుంచి అనేక మంది పాలకులు వర్గీకరణ చేసి పెడతామని మోసం చేస్తూ ఉన్నారు.
మరి బీజేపీ గవర్నమెంట్ కూడా స్వయంగా ప్రధానమంత్రి వచ్చి వేదిక మీద ఉండి పార్లమెంట్లో చట్టం చేస్తానని చెప్పి చేయకుండా మొండి చేయి చూపించారు. కాబట్టి దీనికి మనం దయచేసి ఒక్కసారి మనం ఆలోచించుకొని ఈ తెలంగాణ ప్రాంతంలో మనకి మన జనాభా ప్రకారం 10% రిజర్వేషన్ ఇస్తున్న ప్రభుత్వానికి మనం అండదండగా ఉండి రేపు అన్ని రంగాల్లో రాజకీయంగా మాదిగలకే ఎక్కువ స్థానాలు ఇచ్చేటట్టుగా, మాదిగలకి కార్పొరేట్ పదవులు, మాదిగలకి అన్ని రంగాల్లో రాజకీయంగా మరి వచ్చేటట్టుగా మాదిగలంతా కూడా చైతన్యవంతమై ముందుకెళ్లాలని చెప్పి, మరీ ముఖ్యంగా రాజకీయ చైతన్యంతో ముందుకెళ్లాలని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. ఎందుకంటే మాదిగ ఉద్యమకారులు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. ఈ మాదిగ ఉద్యమకారులందరికీ కూడా, మాదిగలు, మాదిగ ఉపకులాల్లో ఉన్న అందరు ఉద్యమకారులకి మరి ఇళ్ల స్థలాలు, దాంతోపాటు 3 ఎకరాల భూమి, అదేవిధంగా ఆర్థిక మండలిని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద మనం ఫైట్ చేసి సాధించుకొని మరి ఆర్థికంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి దీనికి మరో మరి ముందుకు రావాలని, మరో ఉద్యమాన్ని కూడా మాదిగలు, మాదిగ ఉపకులాన్ని కలిసి కూడా ముందుకెళ్ళడం కోసం ప్రయత్నం చేయాలని చెప్పి ఆశిస్తూ, కృష్ణమాదిగ గారు కొన్ని కొన్ని నిర్ణయాలని లోపాలుగా తీసుకున్నారు. మరి కృష్ణమాదిగ గారు లోపపూరితమైన నిర్ణయాలని పక్కకు పెట్టి ఇప్పటికైనా యావత్ మాదిగ సమాజం కోసం కృష్ణమాదిగ గారు మళ్ళొకసారి ముందుకు రావాలని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. ఎందుకంటే మరి బీజేపీ గవర్నమెంటు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఇందులో ఇన్వాల్వ్ అయ్యి మాదిగలకి అపవాదం తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మనువాదాన్ని పునర్జీవింపజేయడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. అయ్యా, నిజంగా మందకృష్ణ మాదిగ గారి ఉద్యమాన్ని మీరు అంగీకరించినట్టయితే, మందకృష్ణ మాదిగ గారి మీద మీకు ప్రేమ ఉన్నట్టయితే ఖచ్చితంగా పార్లమెంట్లో చట్టం చేయాలి. కానీ కేవలం పద్మశ్రీ అవార్డు ఇచ్చి మమే అని చెప్పి మరి మమ్మల్ని మభ్యపెడతా ఉన్నారు. కృష్ణమాదిగ గారు ఒక మాట మాట్లాడుతూ ఇప్పటికి కూడా నేను ఎక్కడ ఎవరికి కూడా నేను ఏ పార్టీ కండువా కప్పుకోలేదని అంటున్నారు. ఓకే, రైట్, సంతోషం. కానీ నేనేమంటున్నానంటే మరి పద్మశ్రీ అవార్డు కంటే, నీ జాతి కంటే పద్మశ్రీ అవార్డు ముఖ్యం కాదు కాబట్టి పద్మశ్రీ అవార్డుని కూడా త్యాగం చేసి ఈ జాతిని సమున్నతంగా రాజ్యాధికారం తీసుకెళ్ళడం కోసం మీరు ముందుకు రావాలని చెప్పి మేము ఆశిస్తున్నాం, కోరుతున్నాం. కాబట్టి మరి మీరు ఈ విషయాన్ని మళ్ళొకసారి పరిశీలన చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కానీ ఇంకొక విషయం ఏంటంటే గొప్ప ఉద్యమకారుడుగా మరి అనేక రకాలుగా ఉన్నప్పుడు కూడా మాదిగల్లో ఉన్నటువంటి గొప్ప, అదే రకంగా ఈ దేశ రాజ్యాంగం రచించిన అంబేద్కర్కే మరి భారతరత్న అవార్డు ఇవ్వలేదు. మరి అట్లనే మరి కృష్ణమాదిగ గారు ఏదో చిన్న చిన్న విషయాలకు ఆశపడి ప్రలోభాలకు పడి ముందుకు వెళ్ళొద్దని చెప్పి ఆశిస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఇప్పటికైనా మాదిగల ఔన్నత్యం కోసం, మాదిగల ఆత్మగౌరవం కోసం ప్రధానంగా ముందుకు రావాలని చెప్పి మరి మాదిగ జేఏసీ పిడమర్తి గారి నాయకత్వంలో యావత్ తెలంగాణలో ఉన్న మాదిగలందరూ కూడా మరి ఒకే యూనిట్గా మరి ముందుకు వస్తా ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి మనం ప్రధాన భూమిక వహించి భాగస్వామ్యంతో ముందుకెళ్లాలని, అందులో ఇంకోటి ఏంటంటే తెలంగాణలో బహుజన రాజ్యాధికారం రావాలనేది మాదిగల ద్వారానే సాధ్యమైద్దని. ఎందుకంటే కులగణన లెక్కల ప్రకారం మాదిగల యొక్క మరి జనాభా 18% ఉంది. Not a joke. 18% ఉన్నదా మాదిగ జనాభాలో మరి మినిమం 16% ఓటింగ్ ఉంది. కాబట్టి మాదిగల యొక్క 16% ఓటింగు ఎటువైపు పోతే అటువైపు రాజ్యాంగం వస్తుంది, రాజ్యాధికారం వస్తుంది. కాబట్టి మాదిగలను చూసి మిగతా యావత్ సమాజం ఉలిక్కిపడేస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి మాదిగలు చైతన్యవంతంగా ఓటు చైతన్యం వైపు ప్రయాణం చేయాలని చెప్పి ఈ వర్గీకరణ సమస్య అయిపోయింది. ఇప్పుడు ఓటు చైతన్యంతో రాజ్యాధికారం కోసం ముందుకు వస్తారని చెప్పి ఆశించుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్, జై మాదిగ.